Hi friends, welcome back to SK16 agriculture channel. మనమైతే గురువారం సంతకైతే వచ్చాము. ఈరోజు రాజాము ప్రతి గురువారం అయితే జరుగుతుంది. మార్నింగ్ 5:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఈ సంత జరగడం జరుగుతుంది. ఇది విజయనగరం జిల్లాలోనైతే రాజాం సంత అయితే జరుగుతుంది ప్రతి లక్షవారం. నా ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వారం అయితే చిన్న ఆవులు బాగా ఎక్కువ వచ్చాయి, చాలా ఎక్కువ ఆవులు అయితే వచ్చాయి. రేట్లు కూడా నార్మల్గానే ఉన్నాయి. చెప్పడం ఎక్కువ చెప్తున్నారు కానీ మనం బేరం చేసుకుంటే బారింగ్ అయితే బాగానే ఉంటుంది. ఈ రేట్ అయితే చూడండి, 18,000 చెప్తున్నారు ఈ ఆవుని. నాటు ఆవు, గిత్త దొరతో ఉంది. పాలు అయితే రోజుకి 4 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇచ్చాను ఫ్రెండ్స్, ఇది కూడా నాటు ఆవేనా, ప్యూర్ నాటు ఆవు. దగ్గర ఉదయం సాయంత్రం కలిపి ఇంతకుముందు అతలో రోజుకి 8 లీటర్ల వరకు అయితే పాలు ఇచ్చిందని చెప్తున్నారు మనకు రైతు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ఇంకా 10 నుంచి 15 రోజుల మధ్యన అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. పొదుగు సైజు క్వాలిటీ అయితే బాగుంది, అందరికి 100 క్వాలిటీ అయితే. చూడండి, ఆవు పొదుగు సనకట్లు కూడా చాలా బాగున్నాయి. పాలైతే 4-4 అని చెప్పారు. మరి ఈ ఈతకైతే ఎన్ని ఇస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు మూడో ఈత ఆవు ఇంతే. ఇది కూడా మీకు తెలిసిందే, సంతలో చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఏవైతే చూడండి, 75,000 చెప్తున్నారు, 75,000 అయితే చెప్తున్నారు. గిరి సెకండ్ లాక్టేషన్, ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి. చాలా హైట్ ఉంది ఆవు అయితే. క్వాలిటీ అయితే కాబ్రోలి గిరి బ్రీడ్ అయితే మిక్సింగ్ అయింది, జెర్సీ కాబ్రోలి గిరి అయితే మిక్సింగ్ అయింది. ఇంతకుముందు ఈతలో 8 8 చొప్పున 16 లీటర్ల వరకు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇంత రెండో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఆవు అయితే మంచి క్వాలిటీ అయితే బాగుంది, పొదుగు సైజు. ఇంకేయడానికి అయితే 20 రోజుల వరకు అయితే టైం అయితే ఉంటుంది. ఆవు అండర్ క్వాలిటీ కూడా బాగుంది. గిరి పర్సంటేజ్ అయితే ఎక్కువైతే వచ్చింది, జెర్సీ పర్సంటేజ్ తక్కువ. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000. ప్యూర్ దేశీ ఆవు, ప్యూర్ నాటు ఆవు. పాలు అయితే 3-3 చొప్పున 6 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే దగ్గర ఒక 1 మంత్ అయితే అవుతుందని చెప్తున్నారు. ఆవు అయితే 4 ఈతల ఆవు అయితే కంపల్సరీ అయితే ఉంటుంది, ఖచ్చితంగా 4 ఈతల ఆవు అయితే ఉండడం జరుగుతుంది. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు మోపురం అన్ని క్వాలిటీ అయితే బాగా ఉన్నాయి. రేట్ అయితే ఇంకా బేరం అయితే తగ్గొచ్చు. ఈ ఆవు అయితే చూడండి, జెర్సీలో క్రాస్, ఇది మీడియం సైజు. పాలు అయితే రోజుకి 8 లీటర్ల వరకు అయితే ప్రజెంట్ అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. చాలా నెమ్మదిగా ఉందని చెప్తున్నారు పొదుగు చేపెట్టి. గిరి క్రాసు గిత్త దోటతోనైతే ఉంది. దగ్గర ఒక 2 నెలల పైన అయితే ఈయనైతే ఉంటుంది కంపల్సరీ, 2-3 నెలల వరకు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. పాలు అయితే మంచి మిలకరని చెప్తున్నారు. ఇంకా దాన అందిస్తే ఇంకా పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పడం జరిగింది.
చూడండి, ఆవు అయితే క్రాస్, ప్యూర్ జెర్సీ కాదు, జెర్సీ క్రాస్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 30,000 అయితే చెప్పారు. దగ్గర మూడో ఈత ఆవు అయితే ఉంటుంది, హెచ్ఎఫ్ క్రాస్ ఇది. పాలు అయితే ఇంతకుముందు ఈతలోనైతే 6 6 అలా అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 1 మంత్ అయిందని చెప్తున్నారు దూడ చనిపోయి. ఈయనకైతే 2 నెలలు అయింది డెలివరీ అయ్యి. ప్రజెంట్ అయితే పాలు అయితే 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా దానా పెడితే ఇంకా మంచి పాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు మేప అందించలేక అమ్ముతున్నారని చెప్పడం జరిగింది రైతు. చాలామంది దూడలు అయితే అడుగుతున్నారు రాజాం సంతకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ టైప్ దూడలు అయితే వస్తాయి రాజాం సంతకి, చిన్నవి పెద్దవి అన్నీ కూడా. ఇవన్నీ దూడలు కానీ అన్నీ కొని ఒక దగ్గర అయితే కడుతున్నారు వీటిని. ఈ దూడ అయితే చూడండి, రేట్ అయితే 4,000 అయితే చెప్పారు దీన్ని. ఫైనల్ అయితే మన సబ్స్క్రైబర్కి పెయ్యి అయితే కొనుగోలు చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు. వాళ్ళకైతే దగ్గర ఒక 10 పేలు కొనమని చెప్తున్నారు. కొన్న వాళ్ళు తోటలో సరదా మేపుకోవడానికి అయితే. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ క్రాస్ దూడ ఇది. ఇది కూడా రేట్ అయితే బాగానే చెప్తున్నారు, కాకపోతే ఇంక తగ్గించమని చెప్తున్నారు. ఫైనల్ అయితే 5,000 అమ్మని చెప్తున్నారు ఈ దూడని. దగ్గర 1 ఇయర్ దగ్గర అయితే ఉంటుంది దీని ఏజ్. రాజాం సంతకైతే వస్తాయి పాల పళ్ళు ఆడదూడలు అయితే, జెర్సీ హెచ్ఎఫ్ క్రాసులు. కాబట్టి పొద్దున్నేసరికి అయిపోతాయి. ఏది కూడా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. చూడండి ఈ ఆవు పై చూడండి ఫ్రెండ్స్, ఇది రేట్ అయితే మనకి 20,000 అయితే చెప్తున్నారు. నాటు ఆవు, నాటు కోడి దూడ. పాలు అయితే లీటర్న్నర లీటర్న్నర చొప్పున రోజుకి 3 లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. బేరం చెప్పినంత కాదు, బాగా అయితే రీజనబుల్గా అయితే రావచ్చు బేరం అయితే చేసుకుంటే. సంతలో వ్యాన్ నుంచి దించగానే అయితే నేను అడిగాను రేట్ ఎంతని, వాళ్ళు చెప్పారు కాబట్టి బేరం చేసుకుంటే ఇంకా బాగా తగ్గొచ్చు. గిరావ్ అయితే చూడండి 45,000 అయితే చెప్తున్నారు. ప్యూర్ గిరి అయితే కాదు, జెర్సీ గిరి క్రాస్. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఎన్ని వస్తున్న విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము, చూసుకుని అయితే కొనుక్కోవాలి. ఇంకా ఎండడానికి అయితే దగ్గర 1 మంత్ దగ్గర అయితే టైం అయితే ఉండొచ్చు. అండర్ క్వాలిటీ అయితే బాగానే ఉంది, మంచి పొదుగు దించే అవకాశం అయితే ఉంది.
మీరైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది అయితే నాకు సబ్స్క్రైబ్ ఫోన్ చేస్తున్నారు, లేట్గానే రిప్లై అయితే ఇస్తానన్నా, ఏమైతే అనుకోవద్దు, మెసేజ్ అయితే చేస్తున్నారు. ఇది రాజాం సంతలో ఏంటంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కలా ఉంటాయి ఫ్రెండ్స్ రేట్లు. అదర్ డిస్టిక్, అదర్ స్టేట్ నుంచి అయితే ఆవులు కొనుగోలు చేయడానికి అయితే వస్తే రేట్లు ఎక్కువగానే ఉంటాయి. ఎవరు రాకపోతే కొంచెం నార్మల్గానే రీజనబుల్గా అయితే రేట్లు అయితే ఉంటాయి. ఈ వారం సంత రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి, పెద్ద రేట్లు అయితే ఏం లేవు. మంచి క్వాలిటీ ఒంగోలు సెకండ్ లాక్టేషన్ లేత చూడావు అయితే వచ్చింది సంతకి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి మోపుతో ప్యూర్ మిల్కీ వైట్తోని. ఆ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. 4 నెలలు చూడని చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్లీ 35,000 అయితే అని చెప్తున్నారు. 35,000 కంటే తక్కువ ఇవ్వమని చెప్తున్నారు. ఆవు అయితే క్వాలిటీ అయితే బాగానే ఉంది. గిత్త దూడలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇవైతే 80,000 అయితే చెప్తున్నారు. ఇవి దుక్కు దున్నడానికి అలవాటు పడి ఉన్నాయని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఏది కూడా మనం చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటాయి. ఇంకా పాల పళ్ళ దూడలు ఇవి, పళ్ళు అయితే చేయలేదు ఈ దూడలు. చూడండి, క్వాలిటీ అయితే బాగున్నాయి దూడల క్వాలిటీ. ఈ పాల పళ్ళ దూడలు అయితే రేట్ అయితే 45,000 అయితే చెప్తున్నారు. ఇవి కూడా దుక్కుకి అలవాటు అయ్యి ఉన్నాయని చెప్తున్నారు. ఇవి కూడా పాల పళ్ళ దూడలే. వాళ్ళు చెప్పిన 45,000 కాకుండా ఇంకా బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఏది చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఈ వారం రాజాం సంత వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా లాంగ్ సంతలు అయితే దూరంలో ఉన్న సంతల వీడియోలు కూడా అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది త్వరలో. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడం జరుగుతుంది.